Hi friends, welcome to my channel KL cars. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న కార్ వచ్చి వోక్స్ వ్యాగనర్ వెంటో. నేను గతంలో ఒక 3 వారాల కిందట వీడియో పెడతాం జరిగింది ఫ్రెండ్స్. మరి సార్ అయితే ఈరోజు కార్ సేల్ చేశారు. మన వీడియో చూసి వచ్చారు. కస్టమర్ వచ్చి అమలాపురం నుంచి వచ్చారు. ఈ కార్ అయితే నరసాపురంలో ఉంది అని 3 వారాల కిందట నేను వీడియో పెడతాం జరిగింది. సార్ అయితే మరి ఈరోజు బండి డెలివరీ చేయడం జరుగుతుంది కస్టమర్కి. వచ్చారు, చూశారు, చెక్ చేసుకుంటున్నారు. 3 వారాలు అవుతుంది ఈ వీడియో పెట్టి. అలా అడ్వాన్స్ ఇచ్చి కూడా 20 రోజులు అవుతుంది ఫ్రెండ్స్. ఈ బండి కాస్ట్ వచ్చి 3,50,000 చెప్పాను. ఈ బండి కాస్ట్ వచ్చి ఇప్పుడు సేల్ అయింది 3,10,000కి అయితే బండి సేల్ అయింది ఫ్రెండ్స్. అమలాపురం వాళ్ళు వచ్చారు ఈ బండి తీసుకెళ్ళడానికి. ఇప్పుడు చూసుకుంటున్నారు, తీసుకువెళ్తున్నారు. క్యాష్ అంతా అయిపోయింది. ఇంకా లాస్ట్గా చెక్ చేసుకుంటున్నారు బండి అయితే. బండి అయితే 3,10,000కి సేల్ అయింది ఫ్రెండ్స్. ఇక మీలో ఎవరైనా సరే ఈ కారు కోసం అయితే ఫోన్ చేయొద్దు, బండి అయితే సేల్ అయిపోయింది. అమలాపురం వాళ్ళు వచ్చి మన యూట్యూబ్ ఛానల్ ద్వారా కొన్నారు. KL cars మన యూట్యూబ్ ఛానల్ అండి. మన యూట్యూబ్ ఛానల్లో సెకండ్ హ్యాండ్ పెట్టడం, సేల్ చేయడం జరుగుతుంది. నా లొకేషన్ వచ్చి వెస్ట్ గోదావరి మొగల్తూరు అండి. మన నరసాపురం నుంచి 16 కిలోమీటర్లు, ఇటు భీమవరం నుంచి 20 కిలోమీటర్లుగా అయితే నా ఊరండి. నాది ఓన్లీ యూట్యూబర్ మాత్రమే. నేను ఏదైనా కస్టమర్లు బళ్ళు చెప్తే నేను వీడియో తీసి నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు చూస్తూ ఉన్నారు. చాలా అయితే బండి మరి కస్టమర్కి కీ కూడా ఇస్తూ ఉన్నారు. చూడండి, అమలాపురంలో అయితే వచ్చారు. గతంలో అడ్వాన్స్ చేయడం జరుగుతుంది. బండి చూసినట్టు నేను దాదాపు ఈ రోజుకి 15 రోజులు అయింది బండి అడ్వాన్స్ అయ్యి. ఈ రోజు అయితే క్యాష్, ఫుల్ క్యాష్ అయితే సార్కి ఇచ్చి సేల్ చేయడం జరుగుతుంది. అలాగే మీ దగ్గర ఎటువంటి సెకండ్ హ్యాండ్ కార్లున్నా, ఎటువంటి ఉన్నా మీ యొక్క వీడియోస్ కానీ కారు యొక్క ఫొటోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్లో పెట్టి సేల్ చేద్దాం ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నాను, నా ఊరు వచ్చి అయితే వెస్ట్ గోదావరి మొగల్తూరు అండి. నేను ఒక యూట్యూబర్ని. ఓకేనా సార్? మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా కారులు కొనుక్కోవాలనుకుంటే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఒక వీడియోకి లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ కార్స్ నేను తీసుకురావడానికి జరుగుతుంది మీ ముందుకి. చాలా తక్కువ రేటుకి అయితే సార్ బండి ఇచ్చారు. మరి వాళ్ళు కూడా satisfaction. Okay friends, thank you.